హాయ్ అండి, బ్లౌజ్కి మనం మోడల్గా ఎలా డిజైన్ చేసుకోవాలంటే చాలా ఈజీ. చూసారు కదా, మోడల్ అంటే చాలా బాగుంది. నేనైతే లేసు అలాగే శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను. చాలా లుక్ వచ్చింది బ్లౌజ్కి అయితేని. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ అంతా కూడా లైనింగ్ ఇలా జాయింట్ చేసుకున్నాను. అలాగే మనకి ఎంత పొడవు తీసుకున్నాను, ఎంత లూజ్ తీసుకున్నాను అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను 15 ఇంచులు పొడవు తీసుకున్నాను. అలాగే బాడీ లూజ్ అయితే 11 ఇంచీలు. మనకి నెక్కి అయితే 2.5 తీసాను. ఇలా లోతు తీసుకొని రౌండ్ నెక్ అయితే తీసుకున్నాను. అలాగే సంఖ భాగం అయితే 6 ఇంచీలు తీసాను. టోటల్ బ్లౌజ్ అయితే లైనింగ్ జాయింట్ చేసాం కదా. నేనైతే ఇక శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది తీసుకున్న క్లాత్ని ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకొని మనమైతే 3.5 ఇంచీలకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డౌను అప్ కూడా రెండు సైడ్లు కూడా ఇలా మార్కింగ్ చేసుకొని 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఇలా మొత్తం కూడా మనకి పడుతుంది, కరెక్ట్గా సరిపోద్ది. 3.5 3.5 ఇలా మార్కింగ్ చేసుకొని నీట్గాన ఒకే లెవెల్లో ఉండేలాగా కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. నేనైతే 2 పీసెస్ కింద ఇలా కటింగ్ చేస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా 3.5 తీసామంటే మనకి కుర్చీలకి ఎక్కువ తక్కువ కాకుండా ఒకే లెవెల్లో వచ్చేలాగా అయితే సరిపోతుంది. ఆ రెండు పీసులు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి ఫస్ట్ క్లాత్ అయితేని. అలాగే జాయింట్ చేసుకున్నాక ఆ క్లాత్ అంతా కూడా ఒకే లెవెల్లో ఇలా రెండు మడతల మీద నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మనం ఇలా కుట్టుకోవడం వల్ల బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు కుర్చీలు పెట్టేటప్పుడు మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకే ఫస్ట్ అయితే మనం క్లాత్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని నీట్గా అయితే కుట్టుకోవాలి. కుట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని తీసుకొని బ్లౌజ్ మీద ఎలా కుర్చీలు పెట్టుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే నేను ఇలా బ్లౌజ్ తీసుకొని చిన్న గ్యాప్ ఇచ్చి దానిపైన ఈ క్లాత్ పెట్టాలి. అలాగే ఒక అరించి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ ఇటు నుంచి దానిపైకి ఇలా కుర్చీ ఫోల్డ్ చేయాలి. ఫస్ట్ మనం కుట్టేటప్పుడే చూసుకోవాలి, కుర్చీలు ఒకటి లోపలికి ఒకటి బయటికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కూడా కుర్చీలు పెట్టాలి. ఒకే సైడ్లో కాకుండా మనం ఇలా లోపల సైడు అలాగే మళ్ళీ బయటకు ఓపెన్గా రెండు సైడ్లు కూడా ఇలా కుర్చీలు పెడుతూ రావాలి. అదొక డిజైన్గా ఫస్ట్ కుర్చీలు పెట్టేటప్పుడే డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అదైతే లైట్ కలర్ వల్ల ఇంకా క్లియర్గా కనబడలేదు మనకి. ఇలా లోపలికి అరించి ఫోల్డ్ చేసుకున్నాక మళ్ళీ పైకి ఇలాగా అరించి ఫోల్డ్ చేయాలి. మనకి ఇలా ఫోల్డింగ్కి ఒక ఇంచి గ్యాప్ అయితే పైన నీట్గా వస్తుంది. అదే మనం పోస్తోటైతే కుట్టుకోవాలి డిజైన్.
అలాగే నెక్ అంతా కూడా మనం కుట్టేటప్పుడే ఒకే సైజులో కుర్చీలు అలాగే ఒకే రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. మనం ఇలా అంచనాగా కుట్టుకున్నా పర్లేదు, లేదా ఫస్టే ఆ నెక్ ఉరుసుట్లు ఎంత గ్యాప్ అయితే కావాలనుకుంటున్నామో అంత గ్యాప్ కూడా ఏదైనా చాక్ పీస్తో మార్కింగ్ చేసుకొని దానిపైన అయితే కుట్టుకుంటా వచ్చేయడమే. కానీ కుర్చీలు అన్నది చాలా ఇంపార్టెంట్, పర్ఫెక్ట్గా రావాలి. చూసారు కదా, ఇలా లోపలికి అలాగే మళ్ళీ మనం ఇలా పైకి కుర్చీలు పెట్టుకుంటూ మొత్తం అంతా కూడా ఒకే విధంగా కుర్చీలన్నీ కూడా ఇలా పెట్టుకోవడమే. క్లాత్ కూడా మనకి ఎంతైతే తీసామో అది అలా కరెక్ట్గా సరిపోతుంది, మనకి ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కూడా పడదు. చూసారు కదా, ఇది కొంచెం నెట్ క్లాత్ టైప్లో కాబట్టి ఇంకా ఫోల్డింగ్ నీట్గా కనిపించలేదు. సాఫ్ట్ క్లాత్ అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఈ క్లాత్ అయినా సరే చాలా లుక్ వచ్చింది బ్లౌజ్కి అయితేని. మొత్తం కూడా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసాం కదా, ఇంకా క్లాత్ అయితే కొంచెం మిగిలిపోయింది. మనకి ఎంతవరకు వస్తే అంతవరకు కుట్టుకోవడమే. చూసారు కదా, ఇప్పుడైతే డిజైన్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఫస్ట్ అయితే మనం ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పెట్టిన కుర్చీలు ఏ విధంగా పెట్టామన్నది ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుంది. మొత్తం కూడా ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా నీట్గా కటింగ్ చేసుకుని దానిపైన అయితే లేస్ వేసుకోవాలి. నేనైతే టోన్స్ లేస్ తీసుకున్నాను. సేమ్ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలాగా వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ దానిపైన అంతా కూడా మనం లేస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ క్లాత్ విడిపోకుండా దారాలు అవి వచ్చేస్తాయి కదా. ఫస్ట్ లేస్ జాయింట్ చేసుకున్నామంటే తర్వాత మనకి పూసతో డిజైన్ కుట్టుకున్నందుకు వీలుగా ఉంటుంది. అందుకే ఫస్ట్ నేనైతే లేస్ వేసేస్తున్నాను. ఈ లేస్ పేస్లో మనం శారీలో వేరే డిఫరెంట్గా క్లాత్ కలర్ కావాలనుకుంటే క్లాత్ కూడా వేసుకోవచ్చు. లేస్ అంతా కూడా ఇలా వేసుకున్నాక ఇప్పుడు పూసలు అయితే ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు ఈ మనకి మ్యాచ్ అయిన దారం అలాగే వైట్ పూసలు తీసుకొని ఫస్ట్ అయితే నేను ఇలా హ్యాండ్తో ఎలా ఫోల్డ్ చేస్తానో అదే విధంగా మనం సూత్తో కుట్టుకోవాలి.
ఇలా సూది తీసుకొని ఫస్ట్ అయితే నేను పైనుంచి ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా లేస్ దగ్గరికి వచ్చేలాగా దగ్గరికి లాగి ముడైతే వేసుకోవాలి. అలాగే ముడి వేసుకున్న తర్వాత పూస తీసుకొని పూస కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. మనకి ఎన్నైతే బాక్స్ షేప్లో అలా వచ్చాయో మొత్తం కూడా అదే విధంగా కుట్టుకోవాలి. కాకపోతే మనం పూస వేసేటప్పుడు స్టార్టింగ్ ముళ్ళు వేసేటప్పుడు కూడా కరెక్ట్గా వేసుకోవాలి. అవి విడిపోయాయి అంటే ఆ లుక్కే పోద్ది. అందుకే మనం పూస కుట్టేటప్పుడు కానీ క్లాత్ కుట్టేటప్పుడు కానీ ఇలా కుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మోడల్ అయితే వస్తుంది. ఇందా పైనుంచి చూపించాను కదా, ఇప్పుడు కింద నుంచి ఇలా లేస్ కంచి ఇలా పైకి ఇలా ఇందాక నేను హ్యాండ్తో ఎలా ఫోల్డ్ చేస్తానో అలాగే సూత్తో ఇలాగా స్టెప్ మీద స్టెప్ లైట్గా ఇలా సూత్తో గుచ్చి అది డౌన్కి ఇలా లాగి మళ్ళీ ముడివైతే వేసుకోవాలి. చూసారు కదా, మనం ముడి వేయడం బట్టే అక్కడ మనం అనుకున్న స్టెప్ అయితే వస్తుంది. మనకి ఆ బాక్స్ షేపు ఇలా కుర్చీ వచ్చేలాగా మనం సూత్తోటే అది ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టాలి. చూసారు కదా, రెండు కూడా ఎలా వచ్చాయో. సేమ్ మిగతా బాక్సులు కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ ఏ పూసకా పూసకి ముడి వేసుకొని మళ్ళీ డౌన్ నుంచే ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి మొత్తం అన్నీ కూడా. చూసారు కదా, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మళ్ళీ అది ఇలా కింద నుంచి ఇలా ఫోల్డ్ చేసినట్టు మొత్తం కూడా సూదికి ఎక్కించి ఇలా డౌన్కి లాగి స్లోగాన మళ్ళీ అక్కడ ముడివైతే వేసుకోవాలి. ఫస్ట్ దారంతో వేసుకున్నాక అప్పుడు పూస తీసుకొని పూస కూడా అక్కడ కుట్టుకోవాలి. మనకి డిజైన్ పూస వేయగానే చూసారు కదా, మోడల్ మారిపోయింది. ఫస్ట్ కుర్చీలు పెట్టాక ఒక మోడల్ వచ్చింది, అలాగే పూస వేసేటప్పుడు వేరే మోడల్ వచ్చింది. రెండు కూడా చాలా బాగుంటాయి. అలా ఉంచుకున్నా లేదు ఇలా పూస వేసినా సరే చాలా లుక్ వస్తుంది. మొత్తం అంతా కూడా మనం అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయాలి. మొత్తం అన్నీ కుట్టడం చూపిస్తే వీడియో లాంగ్ అయిపోతుంది. అలాగే మొత్తం అన్నీ కూడా చూసారు కదా, ఒకే విధంగా కుట్టుకొచ్చేసాను. మళ్ళీ లాస్ట్ది మీకోసం అయితే మళ్ళీ వేసి చూపిస్తున్నాను. మనకి ఇలా డౌన్ నుంచి సూదితో అయితే లైట్గా ఇలా మొత్తం కుచ్చిల్లా కుట్టుకొని దగ్గరికి లాగి ముడైతే వేసుకొని పూస అయితే కుట్టుకోవడమే. మోడల్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ. ఎవరైనా సరే ఇంట్లో ఉంటూ కూడా మన మోడలు బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసుకోవచ్చు. అలాగే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి.